Learn with me ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక హెల్తీయెస్ట్ డ్రింక్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా వరకు మనము చాలా చాలా రకాలుగా మార్నింగ్ ఈ డ్రింక్స్ తాగడం వలన మంచి లాభాలు ఉంటాయని అంటూ ఉంటారు. ఇందులో భాగంగానే నేను ఈరోజు మీకు ఒక మంచి హెల్తీయెస్ట్ డ్రింకును చూపిస్తున్నాను. సో దీనికి కావలసినటువంటి పదార్థాలు మనం తెలుసుకుందాము. దీనికి కావలసిన పదార్థాలు ఒక 4 టేబుల్ స్పూన్ రాగి పౌడర్ తీసుకున్నాను. తరువాత దీనికి సరిపడా బెల్లం తురుమును ఈ విధంగా కొంచెము తీసుకున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక గ్లాస్ పాలను తీసుకున్నాను. తర్వాత వాటర్, తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో నేను మామూలుగా అంటే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, వాటిని తీసుకున్నాను. తర్వాత దీనికోసము ఒక 4-5 ఇలాచీని తీసుకుంటున్నాను. సో ఈ కొన్ని పదార్థాలతోనే మనం ఒక హెల్తీయెస్ట్ డ్రింక్ను తయారు చేసుకుందాం. ఈ డ్రింకు తాగడం వలన మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనే అవసరం కూడా ఉండదు. సో మార్నింగ్ అంటే మార్నింగే తాగాల్సిన అవసరం లేదు. మనం బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ డ్రింక్ను తాగితే ఇంకా మనం బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన పని ఉండదు. దీనికి నేను చూడండి ఒక గ్లాస్ పాలకి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో దీన్ని నేను స్టవ్ ఆన్ చేసి దీన్ని మరిగించడానికి పెడుతున్నాను. నేను ఇది 3 మెంబర్స్కి తయారయ్యే విధంగా చేస్తున్నాను ఈ రాగి మాల్ట్ను. లేదా ఇంకొంచెం ఎక్కువ తాగితే 2 మెంబర్స్కైనా కరెక్ట్గా సరిపోతుంది. హలో, ఇది మరిగే లోపల మనం ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇలాచీని దంచి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ పిండిని కూడా వాటర్ వేసి యాడ్ చేశాను. సో ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇవి మరుగుతూ ఉన్నాయి. ఈ మరుగుతున్న పాలల్లో నేను ఏం చేస్తున్నాను, ఈ పిండిని కలుపుతూ ఉన్నాను. ఈ పిండిని ఈ విధంగా వేస్తూ కలపాలి, లేదంటే ఉంటలు కడతాయి అన్నమాట. అందుకోసమే ఈ విధంగా మనము కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇది ఈ పిండి వేశాక మనం ఒక 5 నిమిషాలు దీన్ని బాగా బాయిల్ అయ్యే విధంగా చూసుకోవాలి. లేదు అంటే ఇది పచ్చివాసన వస్తుంది. సో పిండిని ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకుందాము. చూడండి, ఇది బాగా మనకి మరుగుతూ ఉంది. ఇప్పుడు ఇందులో నేనేం చేస్తున్నానంటే ఈ బెల్లంను యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోనే బెల్లం వేసాక ఈ దంచుకున్నటువంటి ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను.
సో కాస్త కలిపేసి దీన్ని కూడా ఒక 4 నిమిషాలు ఉడికించుక బెల్లం కూడా వేశాక ఈ విధంగా మనము తాగడానికి వీలుగా ఉండేటట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చింది మనకి. సో ఇప్పుడు ఇందులో నేను నెయ్యిలో ఇంతకుముందే మామూలుగా వేయించి పెట్టుకొని ఉంటాను ఈ డ్రై ఫ్రూట్స్. ఇందులో నేను బాదాము, పిస్తా, తర్వాత వచ్చేసి కొంచెం కొబ్బరి, గసాలు, ద్రాక్ష ఇవన్నీ వేసింటాను. సో ఒక 2 స్పూన్లు అందులో నేను యాడ్ చేశాను. ఆ గిన్నె ఉంది కదా అని అంతా యాడ్ చేయలేదు, ఒక 2 స్పూన్స్ మాత్రం యాడ్ చేస్తున్నాను. సో ఇందులో డ్రై ఫ్రూట్స్, రాగి, పాలు, బెల్లము ఇవన్నీ ఇందులో కలుస్తాయి కాబట్టి ఇది మనము ఒక 2 గ్లాసెస్ తాగినా కూడా అసలు మనకి ఇంకా ఆకలి కాకుండా బ్రేక్ఫాస్ట్కు కరెక్ట్గా సరిపోతుంది. ఇది కొంచెం చల్లారనిస్తాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కాస్త మరీ ఎక్కువ వేడిగా ఉంటే తాగడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కాస్త చల్లారనిస్తాము దీన్ని. చూడండి, ఈ విధంగా రాగి మాల్ట్ తయారయ్యింది. సో దీన్ని మనకు ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. రాగి మాల్టే కదా అని తీసి పారేయకండి. దీన్ని మనం సేవించడం ద్వారా మనకు వెయిట్ అనేది ఆటోమేటిక్గా తగ్గడమే కాకుండా ఆరోగ్యానికి కూడా మనకు చాలా మేలు చేస్తుంది. సో మంచిని విందాము, ఆరోగ్యాన్ని పాటిస్తాము. So thank you for watching my channel.